హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కటాక్షం కావాలంటే శుక్రవారం రోజున కొన్ని పరిహారాలు పాటించాలి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత పెరుగుతుంది, సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు బాగా వస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు ఉదయం వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. సాయంత్రం శుక్రవారం సాయంత్రం కానీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. బాగా సంపాదించిన తర్వాత కూడా మీరు ఆర్థిక కొరత ఏర్పడుతుందంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక రూపాయి నాణెమును పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అనంతరం ఆ నాణాన్ని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీకు ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. శుక్రవారం నాడు కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి పూజలో గులాబీ పువ్వును సమర్పించడం ద్వారా సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు సమర్పించడం ద్వారా సంపద దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మనలో చాలామంది నిద్రపోయే ముందు చీకట్లో నిద్రపోవడం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి, లేదా ఈ దిశలో ఒక చిన్న బల్బును కానీ అమర్చుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గం సులభం అవుతుంది. ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపద తీసుకొస్తుందని విశ్వసిస్తారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే, సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా ఆ తల్లి అనుగ్రహాన్ని పొందవచ్చును. ఫలితంగా మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. ప్రతి శుక్రవారం తులసి మొక్కకు పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించండి. మీ కోరిక నెరవేరాలని ప్రార్థించడం వల్ల మీరు అనుకున్నది జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
అవును, పూజించడం ద్వారా లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించడం వల్ల లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు ఆహారంగా తినిపిస్తే మంచిదని నమ్ముతారు. శుక్రవారం రోజున నెయ్యి, బెల్లం కలిపిన ఆహారం ఆవుకు తినిపించండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. మీ ఇంట్లో మనీ ప్లాంట్ ఉన్నా లేదా తెచ్చుకోవాలి అనుకుంటున్న శుక్రవారం రోజు కొత్త మనీ ప్లాంట్ని ఇంటికి తీసుకొని తీసుకొని రండి, చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మనీ ప్లాంట్కు కొన్ని పచ్చి పాలను పోయాలి. దీంతో మీకు డబ్బు రాక వేగవంతం అవుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టడం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఇంటికి మహాలక్ష్మిగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏదైనా బహుమతి తీసుకురండి. లేదా మీకు నచ్చిన మిఠాయిలను తీసుకువచ్చి మీ భార్యకు ఇవ్వండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు. అంతేకాకుండా ఇంట్లో ఇలాంటి సమస్యలు కూడా తలెత్తవు. జీవితంలో ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తారు. శుక్రవారం రోజున ఎవరికి డబ్బులు ఇవ్వడం వంటివి చేయరాదు. ఒకవేళ ఈ రోజున మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా కూడా అవి తిరిగి రావడం చాలా కష్టం. అలాగే ఈ రోజున అప్పులు తీసుకోవడం కూడా చేయకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవ్వడం ఖాయం. మీ డబ్బు ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే దానిని పొందడానికి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదార వేయండి. ఇలా చేయడం వల్ల చిక్కుకున్న డబ్బు త్వరలోనే మీకు అందుతుంది. శుక్రవారం రోజున మాంసాహారం, మద్యం వంటి వాటికి జోలికి వెళ్ళకూడదు. ఈరోజు కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి శుక్రవారం ఇలాగే అలవాటు చేసుకోవాలి. శుక్రవారం తెల్లటి దుస్తులను ధరించి లక్ష్మీదేవికి పూజ చేసి పాయసం నైవేద్యంగా సమర్పించాలి.
అనంతరం ఈ నైవేద్యాన్ని మీ ఇంట్లో ఆడపిల్లలకు ప్రసాదంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. శుక్రవారం రోజున పంచదారను ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరికైనా పంచదార ఇస్తే మీ జాతకంలో శుక్రుడు బలహీనపడతాడు. శుక్రుడు అసంతృప్తి చెందితే మీ ఆర్థిక సమస్యలు క్షీణించే అవకాశం ఉంది. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంట్లో ప్రధాన ద్వారం ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా మీకు అదృష్టం మరియు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది కనుక సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రాత్రిపూట ఉప్పును తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో ఆనందం, ప్రశాంతత ఉండాలంటే శుక్రవారం పేదలకు దానం చేయండి. దీంతో మీ ఇల్లు ఎల్లప్పుడూ కూడా సంపదతో నిండి ఉంటుంది. శుక్రవారం రోజున ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుండి సంక్షోభం తొలగిపోతుంది. ఇలా చేస్తే భక్తుల పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కలిగి ఉంటుంది. శుక్రవారం రాత్రి దక్షిణావర్తి శంఖంలో నీరు నింపి శ్రీ మహావిష్ణువుకు జలాభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి శ్రీ లక్ష్మీమాతే నమః అని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.